నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. మంత్రిగా కందుల దుర్గేష్ ప్రస్థానానికి ఏడాది గడుస్తున్న శుభ సందర్భంగా నిడదవోలులో విజయోత్సవాలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మొట్టమొదటి మంత్రిగా తనకంటూ ఓ చరిత్రను సృష్టించుకున్న కందుల దుర్గేష్ సుపరిపాలన ఏడాది గడుస్తున్న శుభ సందర్భంగా నిడదవోలు నియోజకవర్గ కార్యకర్తలు ఈరోజు Nidadavolu Ganapati centre I love Nidadavolu park వద్ద విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ భూపతి ఆదినారాయణ రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్కు దుస్సాల్వా కప్పి భారీ గజమాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం కూటమి నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో కేకులు కట్ చేసి విజయోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో అత్యధిక మెజార్టీతో గెలిపించి తనను ఉన్నత శిఖరాలకు చేరువ చేసిన నియోజకవర్గ ప్రజలకు తను రుణపడి ఉంటానని, రానున్న రోజుల్లో నిడదవోలు పట్టణాన్ని మరింతగా అభివృద్ధి చేసి నిడదవోలును ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని అన్నారు. ఈ విజయోత్సవ సంబరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆయన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు జనసేన పట్టణ అధ్యక్షులు Ranga Ramesh, నిడదవోలు టీడీపీ పట్టణ అధ్యక్షులు Kommina Venkateswara Rao, Secretary Tirupati Satyanarayana, B J P పట్టణ అధ్యక్షులు మోర్తా ప్రమోద్ కుమార్లతో పాటు కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
మినిస్టర్ గారిని చిరు సత్కారం మన నియోజకవర్గం తరఫున చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి లేట్ అయినా ఇంత ఎండలో కూడా అందరూ కూడా మన సన్మానం చేసుకోవటం, దయచేసి కొంచెం ఫోటోకి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
కూటమి ప్రభుత్వం నాయకత్వం వర్ధిల్లాలి. కూటమి ప్రభుత్వం నాయకత్వం వర్ధిల్లాలి.
ఈ ఈ సంవత్సర కాలంలో మహిళలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. గ్రూప్ ముందుగా కమిషనర్
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, కందుల దుర్గేష్ గారి నాయకత్వం, రాజారావు గారి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
వెంకటేశ్వర గారు అన్నయ్య గారు
ఎదురుకొచ్చింది.
వెంకటేశ్వర గారు అన్న.
పండు వెన్నెల్లాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు అందరికీ, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, జూన్ పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున కందుల దుర్గేష్ అని నేను అని ఒక ప్రతిజ్ఞ చేసినటువంటి సందర్భం మంత్రిగా ఆ రోజు నుంచి ఇవాళ వరకు కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. ఏ రోజైనా ఎవరైనా నా దగ్గరికి ఏ సమస్య మీద వచ్చినా ఆ సమస్యని పరిష్కరించడానికి నిరంతర నిర్విరామ కృషి చేసేటువంటి మాటని మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను. అంతేకాదు, ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక కార్యక్రమాల్ని ప్రజల మధ్యకి తీసుకురావడానికి నిడదవోలు పట్టణాన్ని కానీ, రూరల్ మండలాన్ని కానీ, పెరవలి మండలం కానీ, ఉండ్రాజవరం మండలం కానీ, మొత్తం నియోజకవర్గం అంతా కూడా ఆనాడు ఆ ప్రభుత్వంలో మనం చూసాం, పెద్ద పెద్ద గుంటలను చూసాం, ఎక్కడా రోడ్లు వేయని పరిస్థితి చూసాం. ఇవాళ అలా కాకుండా రమారమి మొదటి తీసుకొచ్చినటువంటి పదకొండు కోట్లతో కలుపుకుని నిన్న మళ్ళీ ఒక ఇరవై కోట్లు శాంక్షన్ చేయించుకుని ముప్పై ఒక్క కోట్లతోటి ఎన్ఆర్ఈజీఎస్ నుంచి రోడ్లు వేసినటువంటి సందర్భం మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పుడే చివటం రోడ్డు అక్కడ శంకుస్థాపన చేసి వచ్చాను. చివటం రోడ్డు దారుణంగా ఉంటే ఒక పదిహేను రోజుల క్రితం మాత్రమే అక్కడ స్థానికులందరూ నా దగ్గరికి వచ్చి మీరు ఒకసారి రావాలి, వచ్చి చూడాలి అనేటువంటి మాట చెప్తే పదిహేను రోజుల క్రితం వెళ్ళాను. అక్కడ చూస్తే రోడ్డు దారుణంగా ఉంది. వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడి ఎన్ఆర్జీఎస్ లో పెట్టి ఇవాళ ఆ రోడ్డుకి శంకుస్థాపన కూడా చేశారనేటువంటి మాట మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా నిడదవోలు పట్టణంలో వందల కోట్ల రూపాయలు మనం ఇక్కడికి తీసుకురావడం, అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి ఒక ప్రత్యేకమైన కృషి చేయడం జరుగుతూ ఉందనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరమైనటువంటి సందర్భంలో ఇవాళ మీ అందరికీ మనవి చేసేది ఒకటే, ఒక సంవత్సర కాలం సుపరిపాలన అందించగలిగాం, అంత మాత్రం చేత మొత్తం సమస్యలన్నీ తీరిపోయాయనేటువంటి మాట చెప్పడానికి నేను సిద్ధంగా లేను. అయితే ఆనాటి ప్రభుత్వం ఐదు సంవత్సరాల క్రితం వారు మొదలుపెట్టి ఈ రాష్ట్రాన్ని ఆర్థిక పరంగా చిన్న భిన్నం చేసి జల్ జీవన్ మిషన్ కానివ్వండి, అమృత్ పథకం కింద వచ్చిన నిధులు కానివ్వండి, వారు సొంత బొక్కసంలోకి తోసేసుకుని రాష్ట్రానికి మొండి చేయి చూపించిన సందర్భంలో ఇవాళ మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో వాటిని పట్టాలు ఎక్కించడానికి ముఖ్యంగా ఎవరికైతే పేద వర్గాల వారికి ఇచ్చే పెన్షన్లు ఉన్నాయో అవి మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేసేటువంటి కార్యక్రమాన్ని అధికారంలోకి వచ్చిన పదిహేను రోజుల్లోనే ప్రారంభించామనేటువంటి మాటను కూడా మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా మంచానికి అంటిపెట్టుకుపోయినటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి మూడు వేల నుంచి ఏకాఏకి పదిహేను వేల వరకు కూడా మనం పెన్షన్లు ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. ఇవాళ మీరందరూ చూడండి, మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు. ఆ రోజున ఆ ప్రభుత్వం ఇంట్లో ఉన్న పిల్లలందరికీ ఇస్తామని చెప్పి ఇవ్వకుండా వదిలేస్తే, ఇవాళ మనం తల్లికి వందనం పేరుతోటి ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి మనం తల్లికి వందనం అందజేసేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు నుంచే ప్రారంభించామనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. దీపం పథకం దీపం పథకం ప్రకారం సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని త్వరలోనే మనం ఉచిత బస్సు కార్యక్రమం మహిళలకి ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రారంభించబోతున్నాం. ఇలా చూసుకుంటూ వెళితే అనేక కార్యక్రమాలు సూపర్ సిక్స్ కింద ప్రకటించినవి ఒక్కొక్కటిగా మనం అమలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. అయితే మీరు ఒకటి అడగచ్చు, ఇవన్నీ చేయడానికి మీ దగ్గర డబ్బు ఉందా అని. నిజానికి డబ్బు లేదు. ఆ ప్రభుత్వం మొత్తం కొల్లగొట్టుకుపోయారు, చిల్లి గవ్వ లేకుండా చేశారు ఖజానాని. అయినప్పటికీ కూడా బాగా దూరదృష్టితో ఆలోచించగలిగేటువంటి పరిపాలనా దక్షుడైనటువంటి ముఖ్యమంత్రి గారి రూపంలో మనకు ఉండటం, ఆయనకి సహకారంగా పేద ప్రజల కంట కన్నీరు తుడవడమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి రూపంలో ఉండటం, వీరిద్దరి పైన నరేంద్ర మోడీ గారు ప్రపంచంలోని గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఉండటం, ఈ ముగ్గురు కలిసి నడుపుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ మీరు చూస్తూనే ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సహకారం మన కలల రాజధాని అయినటువంటి అమరావతిని నిర్మించడానికి కానీ, అదేవిధంగా మనకి ఏవైతే పోలవరం ప్రాజెక్టు మన ప్రాంతానికి జీవకర్రగా ఉందో ఆ పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసుకోవడానికి కానీ కేంద్ర ప్రభుత్వ సహకారం చాలా అద్భుతంగా లభిస్తుంది.